టీకాలు ఇచ్చిన తర్వాత మనము ఏం రియాక్షన్స్ అనేది, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చూద్దాం. సో గవర్నమెంట్లో ఇచ్చే వ్యాక్సిన్స్ కానివ్వండి, ప్రైవేట్లో ఇచ్చే వ్యాక్సిన్స్ కానివ్వండి, ఎనీ వ్యాక్సిన్కి రొటీన్గా ఫీవర్ ఒకటి, తర్వాత వ్యాక్సిన్ ఇచ్చిన చోట నొప్పి కానివ్వండి, వాపు కానివ్వండి, తర్వాత వ్యాక్సిన్ ఇచ్చిన చుట్టుపక్కల ర్యాష్ కానివ్వండి, లేదా ఒళ్ళంతా ఏదన్నా ర్యాష్ లైట్గా వచ్చే ఛాన్స్ అనేది ప్రతి వ్యాక్సిన్కి ఉంటుందన్నమాట. కాకపోతే కొన్ని రకాల వ్యాక్సిన్స్కి రియాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ DPT ఉన్న వ్యాక్సిన్స్ ఉంటాయి. అంటే మనకు అవి ఎప్పుడు ఇస్తారు మన పిల్లలకంటే 6 weeks, 10 weeks, 14 weeks of age ఉన్నప్పుడు మనము ఆ వ్యాక్సిన్ అనేది ఇస్తాం. సో వీటికి కొంచెం ఎక్కువగా ఫీవర్ పెయిన్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ డాక్టర్ గారితో డిస్కస్ చేసుకోండి. అంటే ఈ పలానా వ్యాక్సిన్కి ఫీవర్ వచ్చే ఛాన్స్ ఉందా, నొప్పి ఉండే ఛాన్స్ ఉందా, వాపు వచ్చే ఛాన్స్ ఉందా అని డిస్కస్ చేయండి. ఒకవేళ అలా ఛాన్స్ ఉంది అంటే కనుక మీరు 1 లేదా 2 రోజులు మీ పిల్లలకి పారాసెటమాల్ సిరప్ అనేది ఇవ్వచ్చు. నెక్స్ట్ ఏదైనా వాపు గమనించుకున్నారనుకోండి, ఆ సైట్ మీద మీరు ఐస్ అనేది ఒక చిన్న బట్టలో చుట్టేసి ఆ వ్యాక్సిన్ సైట్ మీద అప్లై చేశారంటే బేబీకి నొప్పి అనేది తక్కువగా ఉంటుందన్నమాట. సో వ్యాక్సిన్ చుట్టూ ఇచ్చిన ఏరియా చుట్టూ ఏదైనా రెడ్గా ఉబ్బెత్తుగా ర్యాష్ లాంటిది ఏమైనా అబ్జర్వ్ చేశారనుకోండి, అలాంటప్పుడు మీరు మీ ఇంట్లో సింపుల్గా క్యాలమైన్ లోషన్ లాంటిది ఉంటే పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా చాలా ఎక్కువగా స్వెల్లింగ్ ఉంది, బేబీ కంటిన్యూస్గా ఏడుస్తుంది అండ్ బాడీ అంతా ర్యాష్ వచ్చింది, లేదా అసలు స్వెల్లింగ్ చాలా ఎక్కువగా అయిపోయి బేబీ కాలు కదిలించలేకపోతుంది అంటే కనుక మీరు ఇమీడియట్గా మీ డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇంకొక డౌట్ ఏంటి అని అంటే, మరి ఇది వ్యాక్సినేషన్ వల్ల వచ్చిందా ఫీవర్ లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి అని అంటే, యూజువల్లీ వ్యాక్సిన్ ద్వారా వచ్చిన ఫీవర్ అయితే నార్మల్గా 72 అవర్స్ లోపు ఉంటుందన్నమాట ఇమీడియట్ ఎఫెక్ట్ అంటే. సో 72 అవర్స్ దాటి కూడా మీ పిల్లలు ఇంకా సిక్గా ఉన్నారు, ఇంకా ఫీవర్ వస్తుంది అని అంటే మీరు డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వడం మంచిదన్నమాట.